హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మీకు ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేంటి అంటే రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. రైతులకు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇక బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంతకుముందు రైతుల కోసమని రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసింది కదండి. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కూడా మేమైతే 2 లక్షల రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని చెప్పేసి అని తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్పారు కదండి. అలాగే చెప్పిన ప్రకారమే అయితే రైతులకు 2 లక్షల రూపాయల లోపు రుణం తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు తీసుకున్న అప్పుని 2 లక్షల రూపాయల లోపు అయితే కంపల్సరీగా రుణమాఫీ చేయబోతున్నారండి. ఇవన్నీ కూడా రేపు ఫిబ్రవరిలో అనౌన్స్ చేయబోతున్నారు. వారి గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. 2 లక్షల రూపాయల వరకు లోన్ ఎవరికైతే ఉంటుందో రైతులకి వాళ్ళకైతే మాఫీ చేయబోతున్నారు. ఇదండి ఈరోజు వీడియో. త్వరలోనే ఒక రైతుల గురించి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాము. వాళ్ళకైతే రుణమాఫీ చేయబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు మరికొంతమందికి వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.